మాకైతే కనుక ఓఎల్ ఈఎల్ మీద పెద్ద ప్రాబ్లం అయితే ఉంది. సో ఆ ప్రాబ్లం మేము ఐడెంటిఫికేషన్ చేయడానికి లైన్ పెట్రోలింగ్ చేసుకుంటూ వస్తున్నామండి సబ్స్టేషన్ నుంచి. అనుకోకుండా వర్షం అయితే వచ్చేసింది. ఈ చిన్నపాటి వర్షానికి ఇక్కడ చూడండి మా పరిస్థితి అయితే కనుక రాలేకపోతున్నాయి. సో లైన్ మెన్ జాబ్ అంటే అంత ఆషామాషిగా ఉండదండి. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ ఉంటాయి.
పక్కన సపోర్ట్ మనిషి ఉండాలండి.
ఎలాగైనా మేము కన్సూమర్లకి సప్లై ఇవ్వాలని చెప్పేసి మా వంతు మేము మా ప్రయత్నం అయితే చేస్తున్నాం. మా కష్టాన్ని గుర్తించి మాకు చిన్న లైక్ అలాగే ఒక కామెంట్ అయితే చేస్తే చాలండి. మేము అంతకుమించి ఏం కోరుకోవడం లేదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి, ఒక లైన్ మ్యాన్ కష్టాలు ఎలా ఉంటాయి అనేసి. అలాగే ఇక్కడైతే కనుక మనకు ప్రాబ్లం అయితే ఐడెంటిఫికేషన్ అయింది.
సబ్స్క్రైబ్ చేసుకో.
సో అందుకే నడుచుకుంటూ వెళ్తూ ఉన్నాము. ప్రాబ్లం అయితే మనం ఐడెంటిఫికేషన్ చేసామన్నాం కదండి. ఇక్కడైతే ప్రాబ్లం ఉంది. సైడ్ ఫేస్ అయితే కనుక మనకు కట్ అయిపోయి పడిపోయిందండి. దాన్ని అయితే రీస్టింగ్ చేసి మనం అయితే వర్క్ అయితే స్టార్ట్ చేద్దాం. అలాగే ఇక్కడ వర్షం మళ్ళీ స్టార్ట్ అవుతుందండి. సో దాన్ని అయితే తొందరగా చేద్దాం, మరి రండి. సైడ్ ఫేస్ అయితే కనుక రీస్టింగ్ చేసామండి. అలాగే సప్లై కూడా రీస్టోర్ చేసాం. మా వర్క్ వీడియోస్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేయండి. రేపటి కొత్త వీడియోతో మీ ముందుకైతే వస్తాం.